గంగాధర గోత్రోద్భవస్యాం పేర్లు చెప్పండి.
లక్ష్మి,
లక్ష్మయనామధేస్యాం సుగుణమ్మానామ్నీం ప్రేమ్ కుమారనామధేస్యాం కామాక్షీనామ్నీం మీనాక్షీనామ్నీం అంతేనా?
సుగుణమ్మ, ప్రేమ్ కుమార్, మీనాక్షి.
సహ కుటుంబానాం తదహ మమాని నమస్కారం చేసుకోండి. సహ కుటుంబానాం క్షేమస్థైర్యధైర్య వీర్య భుజభుజారోగ్యేంద్రమార్ద కామమోక్ష చతుర్విధ ఫలపురుషార్థ సిద్ధ్యర్థం మహాపుణ్యలింగేశ్వర స్వామి సంపూర్ణ అనుగ్రహ.
ఓం శ్రీ పుణ్యలింగేశ్వర స్వామియే నమః.
బ్రహ్మణముపహరతే కదవ్యమానాయుష్టైజోతదాం రాజ్యం భోజం రాజ్యం వైరాజం పరమేశం రాజ్యం మహారాజమాధిపత్యం. అందకర్పూర దివ్య మంగళ నీరాజనం దర్శయామి. పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర నమః శివార్పణమస్తు.
ఓం శ్రీ పుణ్యలింగేశ్వర స్వామియే నమః.
టెంపుల్ విషయం అంటే చాలా ఆశ్చర్యమైన చూడవలసిన దగ్గ ముచ్చట సార్. ఇది చాలా మంచిగా డెవలప్మెంట్ అవుతుంది. ఈ అనాథ పిల్లల గురించి మరి ఈ పుణ్య యొక్క శాస్త్రం ఇంత భారీ ఎత్తున చేస్తున్నారు అంటే చాలా ఆనందం సార్. ఇంకా కూడా ఇంకా డెవలప్మెంట్ కావాలని భగవంతుని వేడుకుంటూ ముగిస్తున్నాం సార్.
ఓం నమః శివాయ. కనీవిని ఎరుగని రీతిలో చౌటుప్పల్లో మహాద్భుతంగా నిర్మిస్తున్న Sri Punyalingeshwara Swamy Kshetram. స్వామికి ఇరువైపులా కొలువుదీరనున్న శ్రీ గణపతి, శ్రీ మాణిక్యాంబ అమ్మవారు. దేశంలోని పన్నెండు ద్వాదశ జ్యోతిర్లింగాలను ఒకే చోట దర్శించుకునేలా నిర్మిస్తున్న మహాశైవ క్షేత్రం. వాస్తవికతకు ప్రాధాన్యమిస్తూ అసలైన జ్యోతిర్లింగ క్షేత్రాలను తలపించేలా జరుగుతున్న అద్భుతమైన నిర్మాణం. పెద్ద ఎత్తున తరలివచ్చి ఆలయ పనులలో భాగమై తమ వంతు సాయం చేస్తున్న భక్తులు. శివాలయానికి సాయం చేసి పుణ్యం కట్టుకోండి. ఆలయ website Shri Shri Sri Punyalingeshwara Swamy Kshetram dot O R G లేదా eight six eight six four three four four three four, eight six eight six four seven four four seven four నంబర్లను సంప్రదించండి.